వర్షం కాదు అడ్డంకి, ప్రజాసేవే మా పరమావధి. ప్రచారానికి, ప్రజలతో మమేకం కావడానికి వర్షం అడ్డంకి కాదని, ఆత్మస్థైర్యం ముఖ్యమని నిరూపించారు మాగంటి సునీతమ్మ. శ్రీనగర్ కాలనీ డివిజన్లో వడ్డెర బస్తీ, సుభాష్ నగర్లో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి, మెదక్ మాజీ ఎమ్మెల్సీ పద్మా దేవేందర్ రెడ్డి, బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీలా సతీమణి ఆయిషా గారితో కలిసి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ గారు వర్షాన్ని లెక్క చేయకుండా గడప గడప వెళ్లి ప్రచారాన్ని నిర్వహించారు. కాలనీ వాసులు ఆత్మీయంగా పలకరించి గోపన్న సేవలు మర్చిపోమని, జూబ్లీహిల్స్ గడ్డపై బీఆర్ఎస్ జెండా తప్పకుండా ఎగిరి తీరుతుందని ధీమా వ్యక్తం చేశారు.